మనందరికీ తెలుసు, మన తెలుగు వాళ్ళు ఆత్మగౌరవంతో బతికేవాళ్ళు. తెలుగు వాళ్ళు ఏ క్యాస్ట్ అయినా కానీ, ఏ వ్యక్తి అయినా కానీ మన కూటికైనా చస్తాం కానీ ఆత్మగౌరవం చంపుకొని బతికే వ్యక్తులు అయితే కాదు. వాస్తవం. ఆశ ఉంటుంది, కానీ ఆశ చాటున అడుక్కు తినే అలవాట్లు ఎవరికి ఉండవు. ఇది ప్రతి ఒక్కరు, నా దగ్గర నుంచి సామాన్యుడు ఎవరి దగ్గర నుంచి ఎవడైనా ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ప్రతి ఒక్కరికి ఉంది. ఎన్టీ రామారావు గారు పార్టీ పుట్టింది మన తెలుగువారు ఆత్మగౌరవం రా అనే ఆ పాయింట్ మేము పుట్టింది. ఒక సెన్సేషన్ సృష్టించింది కూడా కేవలం ఆ ఒక్క పాయింట్. ఆ తర్వాత ఒక రకంగా చెప్పాలంటే కమ్మకి పూర్తి స్థాయిలో అధికారం తీసుకొచ్చి కమ్మల్ని అందరినీ ఒక రాజులాగా తిప్పింది ఎన్టీ రామారావు గారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని కూడా కొనసాగించాడు. ఈ రోజుకి కూడా కమ్మ అనేవాళ్ళు ఎవరైనా కానీ మ్యాక్సిమం వాళ్ళు తెలుగుదేశం పార్టీకి అటాచ్డ్ అయి ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ నుంచి కూడా రెడ్డి ఈక్వేషన్, రెడ్డిస్ తప్పితే కాంగ్రెస్ పార్టీలో అతి తక్కువ మందే వేరే క్యాస్ట్ వాళ్ళు పరిపాలించింది. దామోదరం సంజీవయ్య లాంటి వాళ్ళు, లేకపోతే పివి నరసింహారావు గారు లాంటి వాళ్ళు, లేకపోతే మిగిలిన వాళ్ళు ఇంకొకరు ఒకరిద్దరు తప్పితే మిగిలిన అందరూ రెడ్డిసే మ్యాక్సిమం పరిపాలించారు. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలి అనుకుంటే దామోదరం సంజీవయ్య గారు, కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, నీలం సంజీవ్ రెడ్డి గారు ఈ ఈ పీరియడ్లో వచ్చారు. పివి నరసింహారావు గారు ఆ పీరియడ్లోనే వచ్చారు. అటువంటి పీరియడ్లో కూడా కాంగ్రెస్ పార్టీలో రెడ్డిస్ ఆధిపత్యాన్ని వాళ్ళు తట్టుకోలేకపోయారు. ఎవడవునన్నా కాదన్నా, అదేదో నా క్యాస్ట్ ఇంకో క్యాస్ట్ ఇంకో క్యాస్ట్ అని కాదు. అంటే ఆర్థికంగా రెడ్డిస్ బలవంతులు, సామాజికంగా రెడ్డిస్ ఒక పవర్ కోరుకునే వ్యక్తులు అప్పటి నుంచి కూడా. నేను న్యూట్రల్గా చూడండి, నేనేంటంటే ఏం జరిగిందనే క్లియర్ కట్గా చెప్తాను. ఇంకోటి ఇంకోటి అయితే మాట్లాడి ఎవరిని అవమానించడానికి కూడా నేను మాట్లాడను ఇక్కడ. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి టైం వచ్చేసింది. రెడ్డిస్ అందరూ రాజశేఖర్ రెడ్డి గారికి ఓన్ అయ్యారు, కాంగ్రెస్ పార్టీతో కూడా సేల్ అయ్యారు. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయాక ఇక్కడ మనకు రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీయా, రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీయా అంటే రెడ్డిస్ అనేది ఒక ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు అందరూ రాజశేఖర్ రెడ్డి గారితో సేల్ అయిపోయారు. కాంగ్రెస్ పార్టీని కూడా పక్కన పెట్టారు. పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచారు. ఆనాడు రెడ్డిస్ అనేవాళ్ళు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారు వెంట దాదాపు నైంటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ వేసుకోండి, ఆ ఫైవ్ కూడా తీసేసి నైంటీ పర్సెంట్ నడిచారు. ఇది ఎట్లా ఆపాలి అని చెప్పి హడావుడిగా కాంగ్రెస్ పార్టీ కిరణ్ కుమార్ రెడ్డి గారిని తెర మీద తెచ్చింది, రోసయ్య గారిని పక్కన పెట్టి. రోసయ్య గారిని పక్కన పెట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారిని తీసుకొచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అప్పటికే అటాచ్డ్ అయి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ రెడ్డిస్ అనేది నిలబడిపోయారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కాలి, రెడ్డిస్ అనేవాళ్ళు లేకుండా చేయాలనే విధంగా వెళ్ళిపోయే విధానం చాలా నడిచింది. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు లాక్కోవటం, జగన్మోహన్ రెడ్డి గారిని చిన్న చూపు చూడటం, జగన్మోహన్ రెడ్డి గారు నాకు పోటీ ఏంటి అనే విధంగా వెళ్ళిపోవటం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు అసలు అలాగే జరిగింది. రెడ్డీస్ అనేవాళ్ళు ఇంకా వన్ సైడ్గా ఒక తాటి మీదకి వచ్చి మనకు అవమానం జరిగింది, మన ఆత్మగౌరవం దెబ్బతింటుందని రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎప్పుడూ లేనంత ఎప్పుడూ లేనంత అసలు నిజంగా చెప్పాలంటే వాళ్ళ సొంత డబ్బులు ఎంతైనా ఖర్చు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆనాడు పనిచేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఇక్కడ నేను వాస్తవాలు చెప్తున్నా, ఇంకోటి ఇంకోటి కాదు, ఒప్పుకుందాం, తప్పులు అయితే తప్పే ఒప్పుకుందాం, కానీ నేను ఎవరిని కించపరచడానికి కాదు, చిన్న చిన్న తప్పులు ఉంటే సరి చేసుకునే విధంగా వెళ్దాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక కమ్మ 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 ద్వేషి అనే విధంగా తీసుకెళ్ళిపోయాడు. చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడం, ఇట్లా రకరకాలుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎమ్మెల్యేలను లాక్కోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టే విధంగా చేయలే, కానీ చంద్రబాబు నాయుడు గారి ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టే విధంగా కొన్ని కొన్ని పనులు అయితే జరిగినాయి జరిగింది. దాన్ని ఖచ్చితంగా ఎవరు అవునన్నా కాదన్నా చంద్రబాబు నాయుడు గారిని అవమానకర రీతిలో కొన్ని కొన్ని పనులు అయితే జరిగినాయి. ఆ జరిగిన దానికి ఒక్కసారి కమ్మ కులం అందరూ ఒక తాటి మీద తెచ్చారు. ఒక తాటి మీద జగన్మోహన్ రెడ్డి గారే వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. ఒక తాటి మీద తేవడంతో పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించే ప్రయత్నం జరిగిపోయింది. వాళ్ళందరూ ఎప్పుడూ లేనంతగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారికి ఓటైపోతే మనం కమ్మలం కాదు అనే విధంగా వాళ్ళు పనిచేశారు. ఎంతలా పనిచేశారంటే అమెరికాలో ఉన్నోళ్ళు కూడా సొంత డబ్బులు అక్కడనే టికెట్ పెట్టుకొని వచ్చి ఇక్కడ పనిచేసి వాళ్ళు ఇంకా పది లక్షలు కాదు ఐదు లక్షలు ఎంతైనా ఖర్చు పెట్టుకొని డబ్బులు పనిచేశారు. ఈసారి అంత బలంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఈసారి పనిచేశారు. ఈసారి రెడ్డీస్ అనేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మాకేం పని జరగలేదు, మమ్మల్ని అవమానించాడు, ఒకసారి చూద్దాం పరిస్థితి అనుకొని ఆనాడు అధికారంలో ఇచ్చాం. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు మనం చేయలే చేయలేదు కాబట్టి ఆయన మన విలువ తెలిపించాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కాకుండా తెలుగుదేశం పార్టీ వైపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ రెడ్డీస్ నడిచారు. రాయలసీమలో పరిస్థితి మీరు జస్ట్ గుర్తుపెట్టుకోవచ్చు. రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారిని రెడ్డీస్ వద్దనుకోలా, ఈ ఎలక్షన్ చూపిద్దాం జగన్మోహన్ రెడ్డి గారికి అనిపించింది. కానీ ఓట్లేసిన తర్వాత వాళ్ళు అనుకున్నారు ఓడిపోద్దా గెలిచిద్దా అనేది తీసి పక్కన పెడితే ఇంత దారుణంగా పడిపోయిద్ది, పదకొండు సీట్లు వస్తే ఎవరు అనుకోలే. ఏం మన ఒక్కోటి అయిపోతే ఆయన గెలవడా, ఆయన గెలుస్తా జగన్మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ బలాన్ని మేము గుర్తించలేదు ఆనాడు. కానీ వాళ్ళందరూ ఒక తాటి మీదకి వచ్చి పనిచేస్తుంది మాకు తెలుసు, కానీ ఏదేమైనా మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు చేశారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఓట్లు వేస్తారు, మా ఒక్కోటి అయిపోతే ఏం కాదు అనే విధంగా వాళ్ళు కొంతమంది పనిచేయలే. ఫైనల్ రిజల్ట్ పదకొండు సీట్లు ఆనాడు జూన్ నాలుగో తారీఖు రిజల్ట్ చూశాక రెడ్డీస్లో సగం మంది అయ్యో అని ఇట్లా తల బాదుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది అయ్యో ఏంది ఇంత దా ఇంత దారుణం జరిపోయిందని. ఇన్ఫ్యాక్ట్ ఒక నియోజకవర్గంలో ఒక నియోజకవర్గం పేరు చెప్పను, నాకు తెలిసిన వాళ్ళు, నాకు కొంత సమాచారం కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని పిచ్చి అభిమానం పిచ్చి అభిమానం ఏదో బిల్లులో సంథింగ్ ఎల్స్ ఏదో పవర్ ఇవ్వలేదని సంథింగ్ ఏదో జరిగిపోయింది. ఆ రెడ్డి అనే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి ఓటేయలే, తెలుగుదేశం పార్టీకి వేసాడు. ఎందుకు వేసాడు ఇదంటే తెలిపియాలి, ఒకసారి చూడాలి జగన్మోహన్ రెడ్డి గారికి, లేకపోతే మన విలువ తెలియదు, ఏదో చేస్తున్నాడు అనే విధంగా చేశారు.
రాయలసీమ నియోజకవర్గం హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరిగింది. తర్వాత జూన్ ఫోర్త్ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బాధపడిన రోజు అతను తల బాదుకుని నొప్పి నోరు పెట్టుకున్నట్టు ఏడ్చాడంట. ఏంద్రా నాయన ఇంత పని జరిగిందని, గెలుస్తుడు అనుకున్నాను, మనోడితోని గెలుస్తుడా అని ఆలోచించాను ఐదని. ఇది చంద్రబాబు నాయుడు గారు పాజిటివ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పని ఏంటంటే, మేజర్గా చంద్రబాబు నాయుడు గారు చేసే దరిద్రమైన పని ఏంటంటే రెడ్డిస్ని రెచ్చగొడుతున్నాడు. అది ఆయన తెలుసో తెలీదో రెడ్డిస్ని రెచ్చగొడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిని తక్కువ చేసి చూపించడం, పదకొండు సీట్లు పదకొండు సీట్లు అని ఎవరి చేత పడితే వాళ్ళ చేత అనిపించడం, పులివెందుల ఎమ్మెల్యే అని ఎవరి చేత పడితే వాళ్ళ చేత అనిపించడం, అత్యంత దారుణం ఇంకోటి ఏం తెలుసా, తీసుకుపోయి వెనకాల సీట్లు వేయించడం. అంటే మమ్మల్ని అంతమంది ముందు రెడ్డిస్ని రెడ్డి అనేవాళ్ళు నాయకుడికి జగన్మోహన్ రెడ్డి గారే, అది ఫిక్స్ అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది కంటే ముందు రెడ్డిస్ని రెచ్చగొట్టి తెలుగుదేశం పార్టీ వైపు నడుపుకోవటానికి జేసీ దివాకర్ రెడ్డి గారిని ఆనాడు రెచ్చగొట్టారు. కానీ ఎవరైనా సేల్ అయ్యారా తెలుగుదేశం పార్టీ వైపు? నడవలా. జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుతారా, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిస్తారా మీరు అని అందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు నడిచారు. ఇదే పని చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన దగ్గర నుంచి చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ రెడ్డిస్ని రెచ్చగొట్టుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి వెనక సీట్ ఇవ్వటం, ప్రతిపక్ష హోదా నీకు ఇవ్వను, ప్రతిపక్ష హోదా తీసేయండి, కనీసం ముందు సీటు కూడా ఇచ్చి ఆయన మాట్లాడిచ్చే అవకాశం కూడా ఇవ్వడా? ఇట్లా చాలా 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 ఈక్వేషన్లో రెడ్డిస్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెచ్చగొట్టుకుంటున్నారు. అందరికీ తెలుసు క్యాస్ట్ ఈక్వేషన్ బేస్ మీద నేను మాట్లాడట్లా, ఎవరి ఆత్మగౌరవం వాళ్ళకు ఉంటుంది. కాకపోతే ఆర్థికంగా సామాజికంగా పూర్తి స్థాయిలో కమ్మ క్యాస్ట్కి ఈక్వల్గా ఉండేది రెడ్డిస్ బలం అనేది ఉంటుంది. కమ్మాల కంటే ఏదైతే రెడ్డిస్ కూడా అలాగే పనిచేయగలుగుతారు. వాళ్ళు ఆర్థికంగా స్థితివంతులు చాలామంది ఉన్నారు రాయలసీమలో. ఇప్పటికీ కొన్ని వేల ఎకరాలు వందల ఎకరాలు పొలాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంతమందిని పోయినసారి మొన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిను, లేకపోతే మాగుంట శ్రీనివాసరెడ్డి గారిను, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు వాళ్ళు రేపొద్దున క్యాస్ట్ ఈక్వేషన్ బేస్ మీద వచ్చినా మారినా ఆశ్చర్యం లేదు. ఖచ్చితంగా అదే జరగవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో అదే జరిగింది కదా. రేపొద్దున క్యాస్ట్ అందరూ ఒక తాటి మీదకి వస్తే మీరు రారా మీరు వస్తారని చెప్పి కార్యకర్తల నుంచి ఒప్పందం అవుద్ది. ఎందుకంటే వాళ్ళ కార్యకర్తలు మేజర్గా ఉంటే రెడ్డిసే ఉంటారు కదా. అది జరగవచ్చు జరగకపోవచ్చు, నేను దాన్ని ఒక ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తాను. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి కోసం రెడ్డిస్ని అందరూ రెచ్చగొట్టి ఒక తాటి మీద తీసుకురా చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఆ పనే చేయబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని వెనకాల సీట్లో కూర్చోబెట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని అవమానకర రీతిలో మీరు అందరూ మాట్లాడటం, జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లు అని చెప్పి ఎట్లా పడితే అట్లా చేయటం, ఒక రకంగా చెప్పాలంటే రెడ్డిస్ని అయితే ఖచ్చితంగా రెచ్చగొట్టుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కమ్మవారిని ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారు రెచ్చగొట్టుకున్నారో ఇప్పుడు సేమ్ తప్పు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా మైనస్ అయింది. ఆంధ్రప్రదేశ్లో ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా కులాల కుంపట్లు అనేది ఉంటుంది. అది ఎవ్వరూ తీసేయలేరు. అది ఎంత ప్రయత్నం జరిగినా చేయలేరు అది. అరే ఓట్ బ్యాంక్ రాజకీయాలని కులాల మీద బేస్ అవుతున్నాయి ఇక్కడ. అది కొన్ని కొన్ని ఇక్కడ నేను చెప్పలేను, నేను తీరా నా కళ్ళతో చూసాను కాబట్టి కొన్ని ఈ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పే విధానం ఉండదు. ఇప్పుడు కొన్ని ఊర్లు ఇప్పుడు కూడా పలానా కమ్మవారు చెప్తే ఎస్సీ ఎస్టీలు వేస్తారు ఓట్లు, పలానా రెడ్డి చెప్తే పలానా వాళ్ళు వేస్తారు. ఇప్పటికి కొన్ని ఊర్లు ఇప్పటికీ ఈ రోజుకి కూడా పల్లెటూరుల్లో ఇప్పటికీ ఎస్సీ ఎస్టీలు మ్యాక్సిమం పలానా వాళ్ళు చెప్తే వేస్తారు, లేకపోతే పలానా బీసీలు పలానా వ్యక్తి చెప్తే వేస్తారు, అలాంటిది ఉంది ఇప్పుడు. దయచేసి నాకు తెలిసినంత వరకు ఇప్పటికైతే రెడ్డీస్ అయితే మాత్రం వాళ్ళ పరివర్తన, వాళ్ళ విధానం అనేది చాలా వరకు మారింది. బాధపడుతున్నారు వాళ్ళే, ఇంత అవమానం జరిగింది మనకి ఐదు అని చెప్పి. వాళ్ళ నష్టం కంటే కూడా అవమానాన్ని అసలు తట్టుకోలేరు. బహుశా చంద్రబాబు నాయుడు గారు రెడ్డీస్ని రెచ్చగొట్టుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎలా అయితే పనిచేశారో తొక్కేద్దాం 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 అని చెప్పి అంతకు మించి బౌన్స్ బ్యాక్ అవుతారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే చేశారో జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత అదే చేసి ఇబ్బంది పడ్డాడు. పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఇబ్బంది పడ్డారు, ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పడ్డారు, ఇరవై తొమ్మిదికి వచ్చి సైమంటేస్లో అలాగే జరుగుద్ది. ఈ తొక్కటం అనేది అప్పర్ కాస్ట్ లేని భరించలేరు. ఈ ఖచ్చితంగా ఆర్థికంగా చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళు అవమాన భారంతో ఫీల్ అవుతారు, ఖచ్చితంగా దెబ్బడిపోద్ది.